Welcome to our channel Tushar kitchen and craft. మొలకెత్తిన గింజలతో స్నాక్స్ తయారు చేశాను. ఇవి మంచి ఆరోగ్యకరమైన టైంపాస్ స్నాక్స్. ఇవి శనగల్ని ఒకరోజు అంతా నీటిలో నానబెట్టి నీళ్ళు వంపేసి ఇలా బౌల్లో వదిలేయాలి, లేదంటే తడిబట్టలో చుట్టుకోవచ్చు. ఇలా చక్కగా మొలకలు వచ్చేస్తాయి. స్టవ్ మీద పాన్ చేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మొలకలు వచ్చిన శనగలు దీంట్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం మంచిగా కలుపుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా యాడ్ చేసుకుని ఒక రెండు చుక్కలు నిమ్మరసం పిండుకోవాలి. కలిపేసేసి మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక ఐడియా, షెల్ఫ్ సర్దుకునేటప్పుడు పేపర్ యూజ్ చేస్తాము. అలా కాకుండా ఇలాంటి కవర్స్ యూజ్ చేస్తే పేపర్ సేవ్ చేసుకోవచ్చు. ఈ కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ని రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా ఉంది ఐడియా?